ఇటు తాగుదామంటే అది కూడా అమ్మాయిలు కూడా మీ వీడియోస్కి అండ్ వాటిని రీల్స్ లాగా చేయడం, అది అవి చూసినప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి?
హ్మ్. అవును. బేసిక్‌గా నాకైతే మందలవాటు ఏం లేదు. నాకు డిఫరెంట్‌గానే ఉంది.
హ్మ్. ఏ ఊరుకోండి, తాగడం అలవాటు లేదే తాగడం పాట రాసారా అంత బాగా?
<chuckles> <chuckles> లేదు. అది నాకు లేదు. మా లిరిసిస్ట్‌కి కూడా లేదు. <chuckles> ఇద్దరికీ లేదు.
<laughs> నాన్ డ్రింకర్స్ డ్రింక్.
బట్ రాసిన. అంటే సిట్టింగ్‌లో ఎళ్లి కూర్చుంటే మనకే ఐడియా వస్తది. ఓకే. ఇది కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ అనేది.
హుహు.
అట్లొచ్చింది.
ఓకే.
మొత్తం.
ఒక మ్యూజిక్ డైరెక్టర్‌కి ఏదైనా ఒక సిట్యుయేషన్ తాగేటప్పుడు తాగే సాంగ్.
<chuckles>
సింగిల్ మామ సాంగ్ ఎలా ఆహ్, ఇలానే స్టూడియోలో వచ్చినప్పుడు ఇంటర్వ్యూలో జరిగిందా?
ఆ! ఇట్లనే ఒక సిట్యుయేషన్‌లో క్రియేట్ అయిన సాంగ్ అది.
ఎలా మాకేమైనా డిస్క్రైబ్ చేయగలుగుతారా? <chuckles>
అది ఆ యాంకర్ ఏదో వియర్డ్‌గా ఏదో క్వెషన్ అడిగిండే అనమాట.
ఆ!
ఆహ్, సో, నాకు గర్ల్ ఫ్రెండే లేదు అని నేను <chuckles> రిప్లై ఇచ్చిన.
హ్మ్.
అది నేనేదో ఫన్నీగా షార్ట్స్ అది రీల్స్ పెట్టినా.
హ్మ్.
లిటరల్లీ అది వన్ డేలో టూ మిలియన్ వెళ్ళిపోయింది ఇన్‌స్టాలో.
వ్యూస్ వచ్చింది. హ్మ్.
సో, ఎందుకు ఇట్లాంటిది ఒక కాన్సెప్ట్ మీద ఒక అఫీషియల్ సాంగ్ చేయొద్దు అని వన్ మినిట్ సాంగ్ చేసి పెట్టినా అనమాట.
హ్మ్.
సో, జనాలకి అది కనెక్ట్ అయింది. At the same time full song పెట్టేసినాం అనమాట.
అయితే మొత్తానికైతే సింగిల్ మామ హిట్ అయింది. సింగిల్‌గానే ఉండిపోయారు.
<chuckles> అంతే వర్కే అదే సింగిలే అండి ఇప్పుడు.
<chuckles> ఇప్పటికి సింగిలేనా కాదా అండి?